ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. దేశవ్యాప్తంగా క్రైస్తవుల మీద అనేక రాష్ట్రాల్లో భయంకరమైనటువంటి దాడులు జరుగుతున్న విషయం మీకు తెలుసు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి అత్యవసర ప్రార్థనా విజ్ఞప్తిని తెలుగు క్రైస్తవుల కోసం పంపించారు. అక్కడ జరిగినటువంటి ఒక విషయం మనకి వారు మెసేజ్ రూపంలో పంపించారు. ఆ మెసేజ్ని నేను పూర్తిగా చదువుతున్నాను, దయచేసి వినండి. అత్యవసర ప్రార్థన అభ్యర్థన. ఛత్తీస్గఢ్లోని కంకేర్ పట్టణానికి సమీపంలోని ఇరాదా గ్రామంలో నివసిస్తున్న చాలా మంది విశ్వాసులు ఆగస్ట్ 20, 2024 రాత్రి మతోన్మాదులచే దారుణంగా కొట్టబడ్డారు. మతోన్మాదులు యేసుక్రీస్తును నమ్మిన ఇళ్లలోనికి ప్రవేశించి మహిళలు, పిల్లలతో సహా అందరినీ కొట్టి కొందరి ఎముకలు విరగ్గొట్టారు. కొంతమంది అపస్మారక స్థితికి చేరుకున్నారు. కొందరు వ్యక్తులు మతోన్మాదుల నుండి తప్పించుకొని కంకేర్లోని పోలీస్ స్టేషన్కి చేరుకున్నారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసినా పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కొంతమంది విశ్వాసులు తమ ఇళ్లను విడిచిపెట్టి పొరుగు గ్రామాల్లో తలదాచుకోవడానికి వెళ్లారు. ఆగస్ట్ 21వ తేదీ అంటే ఈ రోజు ఉదయం పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. ఏ విధంగానైనా సహాయం చేయగలిగిన వారికి ఇది ఒక విన్నపం, దయచేసి సహాయం చేయండి. ఛత్తీస్గఢ్లో హింసించబడిన వారి కోసం సంఘం లేచి ప్రార్థించండి. ఇది నా దగ్గరకు వచ్చినటువంటి మెసేజ్. దీన్ని మీరు చూడొచ్చు. దీన్ని నేను మీకు అప్లోడ్ చేస్తాను. అందులో పరిస్థితులు ఎలా ఉన్నాయో చూడండి. ఒకవైపు మణిపూర్ రాష్ట్రాన్ని, మరొక వైపు ఉత్తరప్రదేశ్ రాష్ట్రాన్ని, ఇంకొక వైపు అస్సాం రాష్ట్రాన్ని, నాలుగో వైపు ఛత్తీస్గఢ్ రాష్ట్రాన్ని, ఐదో వైపు రాజస్థాన్ రాష్ట్రాన్ని, ఆరో వైపు మధ్యప్రదేశ్ రాష్ట్రాన్ని మతోన్మాద మోకలు కమ్ముకుంటూ వస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో భయంకరమైనటువంటి పరిణామాలు జరుగుతున్నాయి. రాత్రికాల సమయంలో జరిగినటువంటి సంఘటన గురించి వాళ్ళు ప్రార్థన చేయండి దయచేసి అని చెప్పి పంపించినటువంటి మెసేజ్ ని నేను ఇప్పుడు మీ ముందు చదివి వినిపించాను. ఛత్తీస్గఢ్ రాష్ట్రం యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్నటువంటి ట్రైబల్స్ ని ఎంత దారుణంగా అక్కడ కొడుతున్నారో, ఎంత దారుణంగా వారి మీద దాడులు జరుగుతున్నాయో గడిచిన 2 సంవత్సరాలుగా నేను మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. చనిపోయినటువంటి వ్యక్తుల, యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకొని చనిపోయిన తర్వాత సమాధుల్లో పెట్టబడినటువంటి వ్యక్తుల శవాలను కూడా సమాధులను బద్దలు కొట్టి తీసి బయట పారేసినటువంటి సందర్భాల గురించి మనం విన్నాం.
ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోనే ఒక గ్రామంలో ప్రార్థనా మందిరంలో ఆరాధన జరుగుతున్నప్పుడు న్యూ ఇయర్ రోజున కొంతమంది వ్యక్తులు ఇద్దరు స్త్రీలని బయటకు తీసుకుని వెళ్లి వారి ఒంటి మీద ఉండే వస్త్రాలను ఊడదీసి నడి రోడ్డు మీద నగ్నంగా వారిని నడిపించి పేడ నీళ్లు జల్లుకుంటూ జై శ్రీరామ్ అని కేకలు పెడుతూ వారిని అవమానించినటువంటి సందర్భాల గురించి మనం విన్నాం. యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్నటువంటి క్రైస్తవులు యేసుక్రీస్తు ప్రభువును విడిచిపెట్టి హిందుత్వంలోనికి తిరిగి రాకపోతే వారిని గ్రామంలో ఉంచొద్దు అని చెప్పి వెలివేసినటువంటి సంఘటనల గురించి మనం విన్నాం. యేసుక్రీస్తుని నమ్మినటువంటి వారు హిందుత్వంలోనికి తిరిగి రానందుకు వారి పంట పొలాలను మతోన్మాదులు తగలబెట్టిన సందర్భాలను మనం చూసాం. ప్రార్థనా మందిరాల లోపలికి అక్రమంగా వచ్చి ప్రార్థనా మందిరం లోపల వాక్యం చెప్తున్నటువంటి సేవకులను కర్రలతో తలలో పగలగొట్టిన సందర్భాలను మనం చూసాం. విశ్వాసుల మీద గుంపులుగా దాడి చేసి వాళ్ళను చితకబాది వాళ్ళ వాహనాలను దొంగిలించుకొని వెళ్ళిపోయినటువంటి సంఘటనలు మనం చూసాం. వేరే గ్రామాలకు వెళ్ళిపోతున్నటువంటి క్రైస్తవులను పట్టుకుని ఒక చోటకు తీసుకొని వచ్చి చెట్లకు కట్టేసి కొట్టినటువంటి సందర్భాలను మనం చూసాం. ఒకటా రెండా ఎన్ని చర్చిలు తగలబెట్టారో, ఎంతమంది పాస్టర్స్ ని అక్కడ నిర్దాక్షిణ్యంగా చంపారో, తిమోతి పాస్టర్ ని ఎంత దారుణంగా కాల్చి చంపి ఎంత దారుణంగా అతన్ని కత్తులతో పొడిచారో, ఇవన్నీ విషయాలు కూడా మనం చూసాం. ఛత్తీస్గఢ్ అంటేనే భారతదేశంలో క్రైస్తవుల మీద భయంకరమైనటువంటి దాడులు జరిగిన మొదటి రాష్ట్రం. మళ్ళీ ఆ రాష్ట్రంలో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాడులు విపరీతంగా జరుగుతున్నాయి. పరిస్థితులు ఏమాత్రం కూడా బాగాలేదు. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా పూర్తిగా హిందుత్వవాదుల చేతుల్లో ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తిగా ప్రభుత్వాల చేతుల్లో ఉన్నాయి. ప్రభుత్వాలు భారతీయ జనతా పార్టీ చేతుల్లో ఉన్నాయి. ఒక రాజకీయ పార్టీ కానీ ఒక ప్రజాప్రతినిధి కానీ ఈ విషయం గురించి మాట్లాడడానికి ఏ ఒక్కరు ముందుకు రావట్లేదు. ఈ విషయాలను మీరు గమనించండి. మనకు పోలీసుల వైపు నుంచి ఏ విధమైన సహాయం అందట్లేదు. మనకు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వైపు నుంచి ఏ విధమైనటువంటి సహాయం అందట్లేదు. మనకు కోర్టుల వైపు నుండి ఏ విధమైన సహాయం అందట్లేదు. ప్రభుత్వాల వైపు నుండి ఏ విధమైనటువంటి సహాయం అందట్లేదు. అధికారులందరూ కూడా హిందుత్వానికి, హిందుత్వవాదులకు కొమ్ము కాస్తున్నటువంటి పరిస్థితి. ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఉద్యోగాలను కూడా ఇవాళ ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉండే క్రైస్తవులు నిస్సహాయ స్థితిలో ప్రార్థించండి, ప్రార్థన చేయండి, చేతనైన సాయం చేయండి అని చెప్పి మొరపెడుతూ పంపినటువంటి ఆ వర్తమానాన్ని నేను మీకు వినిపించాను. ప్రార్థించండి, వారి కొరకు ప్రార్థించండి. రాబోయే రోజుల్లో రాజ్యాంగాన్ని రద్దు చేసి క్రైస్తవులకి ముస్లింకి ఉండే ఓటు హక్కు తీసేసి భారతదేశాన్ని హిందుస్థాన్గా అనౌన్స్ చేసి క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, దళితుల్ని, గిరిజనుల్ని రెండవ తరగతి పౌరులుగా మార్చి నరకం చూపించేందుకు తెర వెనుక కసాయి మోకలు, కాషాయ సంస్థలు విశ్వ ప్రయత్నం చేస్తున్నాయని గమనించి ప్రార్థనలో మెలకువగా ఉండండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.